అంతర్గాం మండల కేంద్రంలోని శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయం వద్ద బోనాల పండుగను పురస్కరించుకుని ముర్మూర్ మోడల్ అంగన్వాడీ కేంద్రం టీచర్ పెండ్యాల విమల ఆధ్వర్యంలో టెంపుల్ వద్ద బోనాలు వండి బోనాల పండుగ కార్యక్రమాన్ని అంగన్వాడీ కేంద్ర టీచర్స్, పిల్లలు, వారి తల్లిదండ్రుల మధ్య ఘనంగా నిర్వహించారు. సందర్భంగా అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల మాట్లాడుతూ ప్రతి ఏటా బోనాల పండుగ కార్యక్రమాన్ని అంగన్వాడీ కేంద్రం పిల్లలు, తల్లులు వీరి మధ్య నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా పిల్లలు, తల్లులు ఎల్లవేళలా ఆ అమ్మవారి దయతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, విద్యా వైద్యపరంగా సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ నూకాంబిక అమ్మవారికి బోనం పోసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని మోడల్ అంగన్వాడీ టీచర్ విమల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ కమ్మల గాయత్రి, కృష్ణకుమారి, కవితా భారతి, గోలివాడ సుజాత, ఉమావతి, ఆశా వర్కర్లు పుష్ప, శిరీష, స్రవంతి, కవిత, కమిటీ సభ్యులు స్వాతి, లావణ్య, కందుల సంతోషి, పద్మ, వనమాల, తల్లులు, పిల్లలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.